నంద్యాల జిల్లా పరిధిలోని బేతంచెర్ల పట్టణంలో ఉన్న ఓ ప్రైవేటు పాఠశాలలో ధనార్జనే ధ్యేయంగా బుక్కులు, యూనిఫామ్, బెల్టులు అమ్ముతూ విద్యార్థుల తల్లిదండ్రులను నట్టేట ముంచుతున్నారని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో శుక్రవారం నాడు ధర్నా కార్యక్రమం నిర్వహించారు.
బేతంచెర్ల పట్టణంలో ఉన్నటువంటి శ్రీవాణి హై స్కూల్లో విద్యా వ్యాపారం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా బుక్స్ అమ్ముతున్నారని చెప్పేసి ఇక్కడ జరిగేటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు మనకు ఏఐఎస్ఎఫ్కు ఫిర్యాదు చేయడంతో ఏఐఎస్ఎఫ్గా మేము వచ్చి ఇక్కడికి ఇక్కడ కాదా అని చెప్పేసి వాస్తవ పరిశీలన చేస్తే ఇక్కడ వాస్తవంగానే విద్యా వ్యాపారం జరుగుతూ ఉంది. ఈ యొక్క వ్యాపారాన్ని అరికట్టాలని చెప్పేసి గతంలో ఎంఈఓ గారికి, అదేవిధంగా deputy D O deputy M deputy D O గారికి, డిఈఓ గారికి విడతల వారీగా కంప్లైంట్ చేసినా కూడా ఎటువంటి స్పందన లేదు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు నిద్రమత్తు వీడి ఇటువంటి వాటిపైన పునరాలోచన చేసుకొని పేద మధ్యతరగతి విద్యార్థుల యొక్క భవిష్యత్తును ప్రశ్నార్థకం కాకుండా వారి యొక్క భవిష్యత్తును ఉజ్వల భవిష్యత్తుగా మార్చే విధంగా నిబంధనల ప్రకారం జీవో నెంబర్ ఒకటి ప్రకారం బుక్స్, టై, బెల్ట్, యూనిఫాము వగైరా వగైరా స్టేషనరీ వస్తువులను అమ్మకూడదని ఒక దిక్కు జీవో నెంబర్ ఒకటి మనకు చెప్తా ఉంది. కానీ అవేమి మాకు పట్టవన్నట్టుగా ప్రైవేట్ విద్యా సంస్థలు తమ ధనార్జనే ధ్యేయంగా పేద మధ్యతరగతి విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల రక్త మాంసాలను మండల శాఖ విద్యాధికారులు వెంటనే శ్రీవాణి హై స్కూల్ పై క్రిమినల్ కేసులు నమోదు చేసి ఈ యొక్క స్కూల్ గుర్తింపును రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా వీటికి ఒత్తాసు పలుకుతున్నటువంటి ఎంఈఓను కూడా సస్పెండ్ చేయాలని చెప్పేసి అధికారులకు విన్నవించడం జరుగుతూ ఉంది. జిల్లా విద్యాశాఖ అధికారులు అయితేనేమి స్పందించకపోతే ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో సమీకరించి విద్యార్థులను, విద్యార్థి నాయకులను సమీకరించి ఉధృతంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాను మిత్రులు.
గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళ ఇండెంట్ పెట్టమని ఇచ్చినారు. ఆ గవర్నమెంట్ బుక్స్ని మేము తీసుకొని పిల్లలకు ఎంఆర్పి ప్రకారమే మేము ఇది చేస్తున్నాము. కాబట్టి దీన్ని వీళ్ళు ఏఎస్ఎఫ్ఐ వాళ్ళు వచ్చి దీన్ని బుక్స్ అమ్ముతున్నారని ఒక గొడవ చేశారు. ఎలాంటి ఇది లేదు, గవర్నమెంట్ రూల్స్ ప్రకారమే మేము ఫాలో అవుతున్నాం.